ప్రతి కార్యకర్త ysr విగ్రహాన్ని నివాళులర్పిస్తులు అందరూ కూడా నివాళులర్పించాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇప్పుడు
మహానేత, ప్రజాబంధువు, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి 15 సంవత్సరాలు గడిచిన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశంలో ఆయన చేసిన మంచి ఇంకా సజీవంగా బతికే ఉంది. ప్రజలు గుర్తు చేసుకొని రోజు ఉండకపోవచ్చు. బహుశా భారతదేశంలోనే ఇట్లాంటి నాయకుడు ఎవరు భవిష్యత్తులో పుట్టకపోవచ్చు కూడా. అంత ఘనతని, ఖ్యాతిని, మంచితనాన్ని, నమ్మకాన్ని కలిగించిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మన మధ్యలో లేకపోయినా ఈరోజు మనం చూస్తుంటే దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ అన్ని కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని గ్రామాల్లో రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచిని గుర్తు చేసుకుంటూ ఈరోజు స్వచ్ఛందంగా ఆయన అభిమానులు, ఆయన వల్ల లబ్ధి చేకూరిన ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, రైతన్నులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఘనంగా వారికి నివాళులర్పించి వారిని గుర్తు చేసుకుంటూ ఆ మహానాయకుడి యొక్క గొప్పతనం చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు. వక్తలందరూ కూడా మాట్లాడారు. ఒకటే, చేసిన మేలు మనం చనిపోయినా కూడా గుర్తుందంటే దానికి మూలం రాజశేఖర రెడ్డి గారే. ఆయన మనం ఉదాహరణగా తీసుకోవాలి. ఎన్ని రోజులు బతికి ఉన్నా కాదు, రాజశేఖర రెడ్డి గారి మహానాయకుడు చేసిన మంచి పనులు మనం చూస్తున్నాం. రైతు భరోసా పథకం రైతులందరూ కూడా ఎప్పటికీ గుండెల్లో ఉండిపోయేట్టుగా పథకాన్ని తీసుకొచ్చాడు. ఫీజు రింబర్స్మెంట్, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, దేశ దేశాల్లో ఎంతో మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే దాని ఘనత రాజశేఖర రెడ్డి గారికి. ముస్లిం సోదరులకి 4% రిజర్వేషన్ తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపిన దేవుడు అల్లా రాజశేఖర రెడ్డి గారు.
అదేవిధంగా కార్యకర్తలకి, నాయకులకి రాజశేఖర రెడ్డి గారి దగ్గర పనిచేస్తున్నామంటే మాకే కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా తండ్రి తర్వాత తండ్రి రాజశేఖర రెడ్డి గారు అన్నారు, నేను ధైర్యంగా పనిచేయాలి, తలెత్తుకొని ఉండాలి, నమ్మకానికి మారుపేరుగా నిలిచిన ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అట్లాంటి మంచి వ్యక్తిని మనం దూరం చేసుకున్నాం. కానీ వారి ఆశయాల్ని, వారి ఆలోచనల్ని, వారి తనయులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి సివై జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలన్నీ కూడా ముందుండి నడిపించాడు. రాజశేఖర రెడ్డి గారి విజన్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా సకాలంలో వానలు కురిసినాయి, పంటలు పండి రామరాజ్యాన్ని మనం చూడలేదు, రాజశేఖర రెడ్డి గారి రాజ్యం చూసాం. అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాల్లో పేదలందరూ కూడా 3 పూట్ల భోంచేశారు, తలెత్తుకొని తిరిగారు, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. అందరూ కూడా ఎలా అంటే పేదవాడు ఎంత పెద్ద జబ్బు చేసినా నేను బతుకుతాను, జగన్ నాకు అండగా ఉన్నాడు, నాకు ఆరోగ్యశ్రీ ఉంది, నా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, నేను బతుకుతానని చెప్పి నమ్మకం కలిగించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలు మన పాలన చూసాం, ధర్మ పాలన నడిచింది, పథకాల పంట పండింది, సర్వ జీవరాశులు సంతోషంగా ఉండే వాళ్ళ గురించి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.